Medicover cancer institute మన nellore లో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover Cancer Institute, Chintareddypalem, Nellore.
ఇక్కడికి వచ్చిన జర్నలిస్ట్ సోదరులందరికీ నమస్కారం. నేను doctor Sudarshan Reddy, vascular endovascular surgeon. M C H vascular surgery ప్రఖ్యాత మదురై మెడికల్ కాలేజ్లో పూర్తి చేసి చెన్నైలోని హాస్పిటల్స్లో పనిచేసిన తర్వాత nellore రావడం జరిగింది. గత నెల నుంచి మెడికవర్ హాస్పిటల్ nellore నందు జాయిన్ అవ్వడం జరిగింది. వాస్కులర్ అండ్ ఎండోవాస్కులర్ సర్జరీ అంటే చాలామందికి అవగాహన ఉండకపోవచ్చు. మెడికల్ విభాగంలోనే అధునాతన సూపర్ స్పెషాలిటీ వైద్య విభాగం వాస్కులర్ సర్జరీ. ఇది కేవలం రక్తనాళాలు మరియు రక్త ప్రసరణకు సంబంధించిన వ్యాధుల్ని చూసే సూపర్ స్పెషాలిటీ డిపార్ట్మెంటు. రక్తనాళాలు, రక్త ప్రసరణ సమస్యలు అంటే ఉదాహరణకి షుగర్ ఉండేవాళ్ళు, సిగరెట్లు, బీడీలు, పొగాకు, గుట్కాలు నవలే వాళ్ళకి కాళ్ళల్లో రక్త ప్రసరణ తగ్గి వేళ్ళు నల్లగా పోవడం లేదా పుండ్లు రావడం, నడిస్తే కాళ్ళు నొప్పి రావడం, కాళ్ళల్లో మంట ఉండడం, ఇలాంటి సమస్యలు ఉండడం వల్ల కాళ్ళు కోల్పోతూ ఉంటారు. అలా వేళ్ళు కాళ్ళు కట్ చేయకుండా వాటిని కాపాడుకునేందుకు బైపాస్ ఆపరేషన్ కానీ, యాంజియోప్లాస్టీ, స్టెంటింగ్ ఇలా రక్త ప్రసరణ మెరుగుపరుచుకునే ఆపరేషన్ల ద్వారా కాళ్ళు కాపాడుకోవడం వాస్కులర్ సర్జరీ యొక్క ప్రత్యేకత. అలాగే వెరికోస్ వెయిన్స్ కూడా ఆధునిక ట్రీట్మెంట్ విధానాలు వాస్కులర్ సర్జరీలో అందుబాటులో ఉన్నాయి. అలాగే కిడ్నీ జబ్బు ఉండే వాళ్ళకి డయాలసిస్ చేసుకోవడానికి ఫిస్టులా ఆపరేషన్ అవసరం ఉంటుంది. కొంతమందికి నరాలు దొరక్క సన్నటి నరాలు ఉన్నా కూడా ఈ ఆపరేషన్ చేయడానికి వాళ్ళకి కుదరదు. అలాంటి వాళ్ళకు కూడా వాస్కులర్ సర్జరీలో ఆధునిక చికిత్సా విధానాలు అందుబాటులో ఉన్నాయి. అలాగే యాక్సిడెంట్ కేసుల్లో రక్తనాళాలు దెబ్బతిని కట్టవడం అలాంటి సమస్యలు ఉన్నప్పుడు కాళ్ళు తీసివేయాల్సి వస్తుంది. అట్లా రక్తనాళాలు దెబ్బతిన్నా కూడా వాటిని సర్జరీ ద్వారా రిపేర్ చేసుకొని రక్త ప్రసరణ మెరుగుపరుచుకునేందుకు వాస్కులర్ సర్జరీలో అవకాశాలు ఉన్నాయి. కాళ్ళలో రక్త రక్తం గడ్డగట్టడం కానీ, శరీరంలో ఇతర భాగాల్లో రక్త ప్రసరణ తగ్గడం వల్ల కూడా సమస్యలు ఉత్పన్నమైతే వాటికి సరిచేసుకునే చికిత్సా విధానాలు వాస్కులర్ సర్జరీలో ఉండడం మన యొక్క ఇక్కడ అది మన nellore లోనే అందుబాటులో ఉండడం ఇక్కడ వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. సో మెడికవర్ హాస్పిటల్ నందు రక్తనాళాలు, రక్త ప్రసరణకు సంబంధించిన అన్ని సమస్యలకు మనకిప్పుడు అన్ని ట్రీట్మెంట్ విధానాలు అందుబాటులో ఉన్నాయి. ఈ అవకాశాన్ని ఇక్కడ ప్రాంతంలో ఉండే ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. షుగర్ ఉండే వాళ్ళు కానీ కాళ్ళు లేదా వే ఒక్క వేలైనా తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఒకసారి వాస్కులర్ సర్జన్ని కలిసి ఆ వేలును కాపాడుకోవడానికి, కాలును కాపాడుకోవడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయా లేదా అని చూసుకోవడం మంచిది అవుతుంది సార్. ఎందుకంటే ఒకసారి కాళ్ళు తీసేస్తే వాళ్ళ ఆయుష్లో పది సంవత్సరాల వరకు తగ్గిపోతుంది. ఒక కాళ్ళు కోల్పోయిన వ్యక్తి రెండో కాళ్ళు కోల్పోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి దయచేసి కాళ్ళు వేళ్ళు తీసివేయాల్సిన పరిస్థితి ఏర్పడితే ఎక్కడ చూపించుకుంటున్నా కూడా ఒకసారి వాస్కులర్ సర్జన్ దగ్గర మన దగ్గర చూపించుకొని కాపాడుకోవడానికి ఏమన్నా అవకాశాలు ఉన్నాయా అని తెలుసుకునే ప్రయత్నం చేయడం మంచిది సార్.